అలా కొన్ని పువ్వులు కోద్దామని వచ్చాను గార్డెన్లోకి. ఒకసారి ఏ ఏ పువ్వులు కోస్తున్నామో చూద్దాము. కొన్ని పింక్ గులాబీ ఒకటి, అలాగే ఇక్కడ కాశ్మీర్ రోజ్ ఉంది కుండీలో. ఇవి కొత్త మొక్కలు ఇవి, కానీ బాగా అవుతున్నాయి. ఇగోండి, తీసిన తర్వాత మళ్ళీ పండిన ఆకులు అవన్నీ తీసేస్తున్నాను కదా, మళ్ళీ చిగుళ్ళు వచ్చి పువ్వులు బాగా అవుతున్నాయి. ఇక్కడ తెలుపు రెక్క మందారం. ఎక్కువగా అన్నీ నాటు మందారాలే ఉంటాయండి. గులాబీలు కానీ మందారాలు కానీ నాటు వెరైటీలే. అవైతే మనకు బాగా అవుతాయి, మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది. వాతావరణంకి అంటే మనకు వాతావరణం మారుతుంటాయి కదా, వేసవికాలం అని శీతాకాలం అని, వాతావరణం మారినా ఇవి తట్టుకుంటాయి. కొన్ని పింక్ గులాబీలు చూడండి ఎంత బాగుతున్నాయో. మళ్ళీ ఇవి అయిన తర్వాత కొమ్మలంతా క్రింద వరకు సగం వరకు కట్ చేసేస్తాను. కట్ చేసిన తర్వాత కొంచెం గొప్పు పెట్టి పశువులు ఎరువన్నా మామూలు మనం తయారు చేస్తాం కదా ఎండిన ఆకులతో ఆ కంపోస్ట్ అయినా ఇస్తాను. మళ్ళీ చక్కగా చిగుళ్ళు వస్తుంది, నిండుగా పువ్వులు వచ్చేస్తాయి. ఇక్కడ ఇవి హైబ్రిడ్ మందారాలు. ఇవి చాలా తక్కువ ఉంటాయి, ఒక 3-4 మొక్కలే అంతే. ఈ ఆరెంజ్ కలర్ అయితే చాలా బాగుంటుంది. ఈ పింక్ కలర్ 2 మొక్కలు ఉన్నాయి. ఇదొకటి, ఇంకోటి ఇంకో దగ్గర ఉంది ఒకటి. అండ్ ఇవి 2 అయ్యాయి. మందారాలకి ఎప్పుడైనా తెల్ల పేనులా వచ్చిందనుకోండి, మరి నీమ్ ఆయిల్ ఇలాంటివి ఏమీ స్ప్రే చేయనండి. చక్కగా ఆ కొమ్మలు కట్ చేసి దూరం పడేస్తానంతే. ఇంతవరకు నీమ్ ఆయిల్ కానీ ఇలాంటివి ఏవి మొక్కలపై నేను స్ప్రే చేయలేదు. ఇదిగోండి, ఇది జుమ్కా మందారం అంటాం కదా, ఆరెంజ్ కలర్. ఇవి కూడా మొన్న వర్షాలకైతే చాలా పెద్ద మొక్క ఉండేది, బరువుకి వాలిపోతుందని మొక్క సగం వరకు కట్ చేస్తాను. ఇదిగోండి, ఇదైతే అసలు ఇక్కడ సీతాఫలం మొక్క ఉంది, చెట్టు పై వరకు తీగలా వెళ్ళిపోతుందండి. మరి వీటి పేర్లు ఏంటో నాకు తెలీదు. ఇందులో 3 రకాలు ఉన్నాయి, నా దగ్గర 3 రంగులు ఉన్నాయి. ఒకటి ఆరెంజ్ కలర్ ఉంది, ఇదొకటి, ఇంకో డబల్ షేడ్లో ఒకటి ఉంది. ఇదిగోండి, కాస్మోస్ అయితే ఎన్ని మొక్కలు తీసేసానండి. ఆ విత్తనాలు తుల్లి చాలా అయిపోయాయి. అడిగిన వాళ్ళకి చాలా ఎక్కువ మొక్కలు ఇచ్చాను, ఇంకా ఎక్కువ ఉంటే తీసేసాను కొన్ని. ఇవి విత్తనాలు కూడా ఉంచుతూ ఉంటాను, ఎవరైనా అడిగితే ఊర్లో అడుగుతూ ఉంటారు కదా, ఇస్తుంటాను. ఇదిగోండి, అటంతా ఉన్నాయి. ఎండ వచ్చేసింది, మరి అటు వెళ్ళను. ఉదయాన్నే దీపం పెట్టేసుకుంటాం కానీ ఈ టైంలో మళ్ళీ పువ్వులన్నీ ఎక్కువ ఉంటాయి కదా, కోస్తుంటాను. అలాగా తీసుకువెళ్ళి దేవుడి దగ్గర వేసేస్తాను. ఇదిగోండి, ఈ కాస్మోస్ అయితే అసలు చూడటానికి చాలా బాగుంటాయి. డబల్ పెటలు, ఇంక ఇందులో సింగిల్ పెటల్ ఉంటుంది, అలాగే ముద్ద కూడా ఉంటుంది, రంగులు కూడా ఉంటాయి. కానీ నా దగ్గర ఈ ఒక్క రంగే ఉంది. ఇది చందనం కలర్ మందారం.
ఇదిగోండి, ఇది బాగా అవుతుంది. ఇది కూడా మన వర్షాలకి బరువుకు వాలిపోతుంటే సగం వరకు కొమ్మలంతా ప్రూనింగ్ చేసేసాను. చూడండి, గులాబీలు, మందారాలు, కాస్మోస్, కనకాంబరాలు ఉన్నాయి. అలాగే ఎక్కువ వెరైటీ, ఎక్కువ ఎక్కువ రకరకాల పువ్వులు లేవు, కానీ ఉన్నవి మనకి పాతవి నాటు వెరైటీలు అవి మాత్రం ఉన్నాయి. మందారాలు, కనకాంబరాలు అవి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.